అందరికీ నమస్తే అండి. ఈరోజు April fourteen అంటే అందరికీ గుర్తుకొచ్చే ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ జయంతి. ఈ జయంతి రోజునైతే మా ఊర్లో, మా గ్రామంలో ప్రతి రో సంవత్సరం కూడా చేసుకునే చిన్న కార్యక్రమం అండి. అంటే గ్రామస్తులందరము కూడా కలిసి మంచిగా భోజన కార్యక్రమాన్ని అయితే గ్రామంలో అందరికీ కూడా భోజన కార్యక్రమం ఏర్పాట్లు అయితే జరుగుతాయండి. ఈ కార్యక్రమం విషయంలో అయితే అందరూ ఏక మనసుతోనండి, నాది మనది అనే ఒక గొప్ప భావంతో ప్రతి ఒక్కరు మంచిగా పనిచేస్తారు మొదటి నుండి చివరి వరకు. అయితే ఈ కార్యక్రమాన్ని జరిగించడం కోసం గ్రామంలో ఇంటికి ఇంత అమౌంట్ అని వేసుకుని ఈ కార్యక్రమాన్ని అయితే ఇంత ఘనంగా జరిగిస్తాము. మా ఊర్లో అయితే అంబేద్కర్ జయంతి ఈ విధంగా జరుగుతుందండి. అయితే మీ చోట్ల ఎలా జరుగుతుంది అనేది ఇష్టం ఉంటే కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్. చూసారు కదా జనం అందరూ కూడా. అయితే ఉదయం పొద్దుటైతే ఈయన్ని కొంచెం ఆయన కోసం తెలిసిన వారు కొంతమంది స్టేజ్ మీద స్పీచ్ ఇస్తారు, ఇంకొందరు పూల పూలదండలతో ఆయన్ని అలంకరించి మంచి గ్రాండ్గా అయితే కార్యక్రమాన్ని జరిగిస్తారు. నేనైతే ఉదయం వీడియో తీయలేదు. ఇక మధ్యాహ్న కార్యక్రమంలో ఇలా అయితే వీడియో తీశాను భోజన కార్యక్రమంలోని. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ కోసం నాకు తెలిసినవి కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటూ ఉన్నానండి. ఏమీ లేదండి, ఆయన చాలా పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి. అలానే ఆయన అయితే దళిత వర్గంలో పుట్టడం వల్ల అగ్ర కులస్తులైతే ఆయన్ని ఆయననే కాదు ఈ దళిత వర్గంలో అందరినీ కూడా అంటరాని వారిగా చూసేవారు. స్కూల్లో కూడా చాలా దూరంగా కూర్చోబెట్టేవారట. అయితే ఈ యొక్క స్థితి ఎందుకు వచ్చింది, ఇంతగా అంటరాని వారిగా ఎందుకు చేస్తున్నారు అనే ఉద్దేశాన్ని బట్టి ఆయన ఒకటే అనుకున్నారు, ఇలాగా కేవలం చదువు లేకపోతే మనకి విలువ ఉండదు అనే ఒక గొప్ప ఆలోచనతో దళిత వర్గాల అందరికీ కూడా చదువు ఉంటేనే విలువ ఉంటుంది అనే గొప్ప ఆలోచనతో ఆ పోరాటాన్ని పోరాడి కుల మతాలు భేదాలు ఉండకూడదనే ఉద్దేశంతో దళిత వర్గాల కోసం ప్రత్యేకంగా ఒక రాజ్యాంగాన్ని కూడా రూపొందించడంలో పోరాడిన వ్యక్తి ఏకైక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్. అయితే ఈసారి ఎన్నో డిగ్రీలు కూడా సాధించారంట చదువులో, అంత ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి. అయితే ఈరోజు ఎంతోమంది దళిత వాళ్ళే అంటే పేద కుటుంబస్తులే డాక్టర్లు, కలెక్టర్లు, ఇంజనీర్లు అనేక ఉన్నత స్థాయిలో ఉన్నారంటే ఈ సార్ దయ వల్లే, ఈయన చేసిన కృషి వల్లే అని నాకైతే చే తెలిసిన చిన్న విషయం అండి. అలాంటి గొప్ప వ్యక్తి మనందరికీ కూడా ఒక నలుగురిలో గొప్ప స్థాయిని కలిగించే విధంగా ఒక గొప్ప పోరాటాన్ని పోరాడే వ్యక్తి కోసం మేమైతే కంపల్సరీ ప్రతి సంవత్సరం కూడా ఇలాగా ఈ భోజన కార్యక్రమం ఏర్పాటు కానివ్వండి, మంచిగా ఉదయం కూడా చాలా మంచిగా కార్యక్రమం అయితే జరిగిందండి. నేనైతే వీడియో తీయలేదు. అయితే ఇలా అయితే జరుపుకుంటాము. మీలో ఎవరైనా ఈ మీ ఊర్లో కూడా ఇలా జరుపుకుంటారు అనుకుంటే ఫ్రెండ్స్ కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇంకా అయితే కనుక భోజనాల దగ్గర చాలామంది ఉన్నారు కదా, అది కాకుండా ఎండ ఎక్కువగా ఉంది, పిల్లలతో అక్కడ తినలేము కదా అనేసి ఇంకా బఫీయే పెట్టారు కదా అని ఇంటికి తీసుకొచ్చేసుకున్నాము. ఇంటి దగ్గర అయితే ప్రశాంతంగా తిన్నామండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఆయన కోసం నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలని విషయాలు అయితే చెప్పానండి. నాకు ఏమీ ఎక్కువగా తెలీదు. అయితే వీడియో ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ thanks అండి. బాయ్.